Hello guys, అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే నా జర్నీ అయితే స్టార్ట్ అయింది. అంటే ఇక్కడ మన గోవిందపల్లి నుంచి చూడండి, రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర నుంచి కొమురవెల్లి వరకు చూద్దాం. ఎప్పుడు ఎప్పటి వరకు అయితే నేను రీచ్ అవుతానో చూద్దాం. ప్రతి నేను వెళ్ళిన దగ్గర వీడియోలు తీసి పెడుతూనే ఉంటాను. చూడండి, జస్ట్ ఒక టూ మినిట్స్ అవుతుంది ఇంటి దగ్గర నుంచి వెళ్ళి. టిఫిన్ మధ్యలో ఒకసారి టిఫిన్ ఆగి టిఫిన్ చేసి తర్వాత బయలుదేరదాం. ఇప్పుడు కాదు, సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్ అట్లా. సో ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఎంత అవుతుందో వాచ్ తీసుకురాలేదు, మర్చిపోయాను. అప్రాక్సిమేట్లీ ఇప్పుడైతే తుర్కపల్లి తుర్కపల్లి దాటాలి యాక్చువల్లీ ఈరోజు. అట్లయితే నేను రేపటి వరకు అయితే చేరుకోగలుగుతా, లేకపోతే ఇంకా త్రీ డేస్ పడుతుంది టైం. ఓకేనా? లింగంపల్లి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో పెడతా. కొంచెం అంటే ఆయాసం కాదు, వెనక బ్యాగ్ అనేది కొంచెం లగేజ్ కొంచెం ఎక్కువ అయిపోయింది. ఫోర్ మ్యాక్సిమం ఫైవ్ డేస్ కదా, దానికోసం బట్టలు అన్నీ తీసుకునేసరికి లగేజ్ ఎక్కువైంది. మామూలుగా అంటే లగేజ్ లేకపోతే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ముందు ఒకసారి ట్రై చేసిన అనమాట నేను. ఇక్కడ నుంచి లింగంపల్లి వరకు వెళ్తానా వెళ్ళగలనా అని ట్రై చేస్తున్నా. పోయి వచ్చినా కానీ ఇప్పుడు లగేజ్ ఉంది వెనకాల, ఎంత పెద్దగా ఉంది చూడండి లగేజ్. ఓకేనా? ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, తెలిసిన వరకు ఉంటే షేర్ చేయండి. అక్కడికి వెళ్ళిన దాకా ప్రతి ఒక్క వీడియో అయితే మీకు అప్డేట్ ఇస్తున్నాను, ఇస్తాను. ఎక్కడ ఉన్నాను, ఎంత అని ప్రతి ఒక్క మూమెంట్ మీకు చెప్తాను నేను. ఓకేనా? ఇప్పటికైతే ఇదైతే వీడియో పెడుతున్నాను. ఇంత స్టార్ట్ అయినా కాబట్టి మొదలకి వెళ్ళినాక మళ్ళీ పెడతాను. ఓకేనా? నేను అనుకోవచ్చు వెనక ఎవరు వస్తారని, ఎవరైతే రావట్లేదు, ఒక్కనే వెళ్తున్నా. నా వాడదాన్ని అవసరమే కానీ ఇంకా రాలేదు మళ్ళీ. ఓకేనా? Bye, see you.